కానీ దురదృష్టం ఏంటంటే కొందరు నాయకులు, అంటే ముఖ్యంగా మా జితేందర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ గారు, మా పార్టీని వదిలేసి కాంగ్రెస్ అయి కాండో కప్పుకోవడం జరిగింది. నాకు మంచి మిత్రుడు, నాకంటే ఒక 6 నెలలు పెద్ద, నాకు అన్న, నాకు చాలా గౌరవం ఉండింది. ఎందుకంటే ఆయనను తీసుకొని వచ్చి ఆ రోజు రవీంద్రనాథ్ రెడ్డి ఒప్పించి ఈ పాటలు తీసుకొని వచ్చి అలయన్స్తో టికెట్ ఇప్పించి ఎంపీ చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆయన ఏ పార్టీలో ఉన్నా ఎప్పుడు భారతీయ జనతా పార్టీ పాట పాడేవాడే. ఆయన మా పార్టీ ఇడిచిపెట్టి పోయిన తర్వాత మళ్ళీ పార్టీలో వచ్చిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ జితేందర్ రెడ్డి గారిని జాతీయ కార్యవర్గ సభ్యుడు చేయడం, ప్రధానమంత్రి పక్కల కూర్చునేటటువంటి అవకాశం వీళ్ళ జీవితాల్లో ఎన్నడని వచ్చేదా ఒక్కసారి ఆలోచన చేయండి. అంతేకాదు సుమా, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో తన కుమారుడికి టికెట్ ఇవ్వడం. భారతీయ జనతా పార్టీ బయటి నుండి వచ్చిన వాళ్ళకి ఎప్పుడు కూడా తక్కువ చేయలే. భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్ కోసం పనిచేస్తున్న పార్టీ. అందరూ నా వాళ్ళని చెప్పి తీసుకొని పోయే పార్టీ. విచిత్రం ఏంటంటే, సరే ఆయన కుమారుడు చిన్నోడు బాబు, ఇంకా రాజకీయాలు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఆయన ఏమన్నాడంటే, అసలు కాంటెస్ట్ చేయడానికి ఎవరు లేరటైడా బీజేపీకి, లేకుంటే వాళ్ళ నాయన ఆయన్ని నిలబెట్టిండట. నేను చెప్తున్నా బాబు, మాట్లాడే ముందు మీ నాయనకి అడుగురా నాయన. 1973లో జనసంఘ్ నుండి ఈ పాలమూరులో ఎస్ రాజేశ్వర రెడ్డి గారు నిలబడి జనసంఘ్ దీపం గుర్తు మీద 2500 ఓట్లతో ఓడిపోయిన భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు మీరు పక్కన కూర్చున్నట్టు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి అడగండి, మరి ఏ పార్టీ నుండి గెలిచిండు ఆయన, ఏ పార్టీ నుండి గెలిచిండే, ఎవరు వాళ్లకు రాజకీయాలు నేర్పిండ్రు. కాబట్టి ఎవరో మీద వ్యక్తిగతమైనటువంటి కక్షలు పెట్టుకొని పార్టీకి నింద మోపడం అని మంచిది కాదు, ఆయనకు ఆరోగ్యకరమైనది కాదు. నేను ఒక సలహానిస్తున్నా. ఆయన విచిత్రం ఏంటంటే, రామ మందిర నిర్మాణం కోసం ₹1 కోటి ఇచ్చి సతీ సమేతంగా పోయి రామునికి ఆశీర్వాదం తీసుకున్న వ్యక్తి కాంగ్రెస్ అయి పార్టీలో పక్కన కూర్చోగలుగుతారా? కూర్చుంటే మనసు ఒప్పుకుంటుందా? ఒకసారి ఆలోచన చేయాలి. జితేందర్ రెడ్డి గారికి రాత్రి పడుకుని లేకుంటాడు, రాముడు కళలు వచ్చింటాడు, దాంట్లో ఏం అనుమానం, అరే తప్పు చేస్తున్నారు నాయన నువ్వు రామునికి ఒకటే. జితేందర్ రెడ్డి ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంతో మనకు ఓటేస్తా, ఏం అనుమానం లేదు. నాకైతే పూర్తి విశ్వాసం ఉంది. అది అయ్యే పనే కాదు. ఆయన చెప్పిండు కదా, కాంగ్రెస్ వాడు పక్కనే కూర్చొని చెప్పిండు, ఆయన కొడుకు కూడా చెప్పిండు, ఆయన మాకు కూడా దేశభక్తి ఉన్నది, నరేంద్ర మోదీ వాళ్ళ పక్కన కూర్చొని మన ప్రచారం చేసిండు, బీజేపీ ప్రచారం చేసిండు. మీరు అబ్జర్వ్ చేసింటారు. కాంగ్రెస్ పార్టీ మంచిది, రాహుల్ గాంధీ మంచోడు, లేకుంటే సోనియా గాంధీ మంచిది, లేకుంటే నోటుకు ఓట్లో ఇరకబడ్డటువంటి బేల్మిట్టు ఉన్నట్టు రేవంత్ రెడ్డి మంచోడు, ఏదో చేస్తాడు దేశాన్ని ఉద్ధరిస్తారని చెప్పి పోయినని ఎవరు చెప్పలే. చెప్పిందంతా బీజేపీ మంచిది. కానీ కొందరి మీద ఏదో పెట్టుకొని ఏమేమో దీంట్లో వచ్చినాం అని చెప్తున్నారంటే కకలేక మింగలేక ఉదర్నా ఇదర్ బీచ్ మే హజర్ అన్నట్ల ఈరోజు ఉన్నది. కాబట్టి దయచేసి ఇప్పటికి నేను చెప్తున్నా, అయ్యా, బీజేపీ పార్టీ అన్ని విధాల మీకు రెస్పెక్ట్ ఇచ్చింది. మేము 50 సంవత్సరాలు పనిచేస్తున్నప్పటికీ కూడా మీకోసం అన్ని అవకాశాలు కలిగిస్తున్నాం. కాబట్టి దయచేసి బట్ట కాల్చి మీద వేసేటటువంటి పని చేయొద్దని నేను చెప్పి నేను సలహానిస్తున్నాను. ఇది మీ చరిత్రకు మంచిది కాదు. జితేందర్ రెడ్డి తీసుకున్న స్టెప్ వల్ల మిథున్ రెడ్డి యొక్క రాజకీయ జీవితం క్లోజ్. తన గొడ్డలి తీసుకొని తాను కూర్చున్న ఏమంటుంది దాన్ని, కొమ్మనే తాను నరుకున్నట్లున్నది. సూర్యుని మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? ఉమ్ము మీదనే పడుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, ఈరోజు సునామీ ఉండదు, తుఫాన్ ఉండదు. ఎవ్వరు చెప్పినా వినేటట్టు లేరు. భార్యాభర్తలకు చెప్తే కూడా వింటలేరు. నా నో నో, మేము రాముడికి వేస్తాం, కమలం గుర్తుకేస్తాం. కాబట్టి ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి. ఈరోజు వాళ్ళ అభ్యర్థి వంశీచంద్రారెడ్డి మాట్లాడుతుంటాడు, ఏమని చెప్పేసి అంటే ఆయన పాపం ఉద్యమాలు చేసిండంట, రాజకీయంగా ఏం ప్రాజెక్టుల కోసం ఏమో ఎప్పుడు పుట్టిండో తెలియదు నాకు, రాజకీయాల్లో పుట్టిండంట. ఎన్నడన్నా చూసండి ఆ ఉద్యమం చేసింది? ఎన్నడన్నా జైలు పోయిన రైలు? అరే ఈరోజు మా పార్లమెంట్, పాలమూరు పార్లమెంట్ తీసుకుని పోయి కల్వకుర్తి వాళ్ళ చేతిలో పెట్టినట్టున్నది. కల్వకుర్తి అయినా ఈ పార్లమెంట్లో సీఎం, కల్వకుర్తి అయినా ఈ పార్లమెంట్ నుండి ఎంపీ క్యాండిడేట్, కల్వకుర్తి అయినా లోకల్ ఎమ్మెల్యే. ఒకసారి ఆలోచించండి. ప్రజలు కూడా అన్ని ఆలోచన చేస్తున్నారు. ఎవరి వల్ల ఇది అభివృద్ధి చెందుతున్నది? పాలమూరు ప్రాజెక్టుల కోసం పోరాడింది ఎవరు? Palamuru MS arts and science college, degree college government కావడానికి పోరాడింది ఎవరు? ఎమర్జెన్సీలో జైళ్ళకు పోయింది ఎవరు? అయోధ్య రామమందిర నిర్మాణం కోసం పోరాడింది ఎవరు? 370 ఆర్టికల్ రద్దు కోసం పోరాడింది ఎవరు? ప్రజల కోసం పాలమూరుకు నీళ్లు కావాలని చెప్పి పాదయాత్ర చేసిన వాళ్ళు ఎవరు? ఈ ప్రాజెక్టు టేకప్ చేయాలని ఎడ్ల బండ్ల ర్యాలీ, ఆర్డీఎస్ కోసం ఆమరణ నిరాహారదీక్ష, తెలంగాణ కోసం జైలు పోయిన వాళ్ళు ఎవరు? అరే నేను అడుగుతున్నా, ఇదే తెలంగాణ ఉదయంలో ఇదే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తీసుకుని వచ్చి మద్దూర్లో లాఠీచార్జ్ చేయించలే తెలంగాణ వాళ్ళ మీద. వీళ్ళు ఈరోజు మాట్లాడతారు తెలంగాణ గురించి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈసారి డీకే అన్నగారు పెద్ద మెజార్టీతో గెలుస్తున్నారు. ఇప్పుడు గెలుపు డీకే అన్న కాదు, నరేంద్ర మోదీ దాస పెట్టుకోండి. కరెక్ట్ చెప్పిండు ఆయన, మిథున్ రెడ్డి కానీ ఆయన కానీ నరేంద్ర మోదీ మంచోడు, కరెక్ట్. మరి ఆయనని ప్రధానమంత్రి చేయమంటున్నాం కదా, ఆయనకే కమలం గుర్తు కొట్టేయమంటున్నాం మేము. వాజ్పేయి గారు చెప్తుండ్రి, వాజ్పేయి గారు మీరు చాలా మంచోడు కానీ మీ పార్టీ బాగలేదండి. ఆయన ఏమన్నారు తెలుసా? అరే భాయ్ झाड़ अच्छा नहीं तो उसका डाली कैसा अच्छा रहती, झाड़ अच्छा नहीं तो उसका फल कैसा अच्छा होता. तो మా పార్టీ జాతీయ పార్టీ, జాతీయ నాయకుల మీద నాడు ఎందరో లక్షలాది మంది ప్రాణాలు ఇచ్చి ఈ పార్టీ నిలబెట్టిన పార్టీ. ఎవరు ఒక్కరిద్దరితోనే అయ్యేది, తాత్కాలిక ఇబ్బందులు రావచ్చు. అరే లీడరా ఆతే రేతే జాతే రేతే పాలిటిక్స్ అవుతుంటాయి పోతుంటాయి, కానీ ఈ దేశం ఉండాలి, ఈ సిద్ధాంతం ఉండాలి, మన సంస్కృతి ఉండాలి, సనాతన ధర్మం ఉండాలని చెప్పి కోరుకునే వాళ్ళ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీరు కూడా అనవసరంగా నిందలు మోపకుండా వాస్తవాన్ని గమనించి భారతీయ జనతా పార్టీని నిన్న మాట్లాడదాట సపోర్ట్ చేసినందుకు నేను నిజంగా నిన్న అంత ధైర్యం కాంగ్రెస్ వాళ్ళు పడు కూర్చొని మాట్లాడడం అంటే చాలా సంతోషం ఉంది. మన ప్రచారం చేసిండు. మరి ఎంత ఘోరం అంటే 15 తారీఖులో పనికిరాని పోస్ట్ వచ్చింది, చప్రాస్ పోస్ట్ అది. ఈయన ఢిల్లీ నుండి ఈ గవర్నమెంట్ సహకరిస్తారట. 15 తారీఖు ఆ లెటర్ ఇచ్చిన తర్వాత జాయినింగ్. ఇది మీరేమని చెప్పండి, జితేందర్ రెడ్డి యొక్క స్థాయికి తగింది కాదు. దేశభక్తి ఉన్నానని చెప్పేటటువంటి వ్యక్తులు చెప్పాల్సిన మాట కాదని చెప్పేసి అందుగా నేను మనవి చేస్తూ మీ అందరితో కూడా నా రిక్వెస్ట్ ఏమంటే, రాబోయే కాలంలో మేమందరినీ కలుపుకొని పోతాం. మా పార్టీకి ఎవ్వరు దుష్మన్ లేరు, సబ్ హమారే హై. కొన్ని తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, పోతుంటాయి, అధిగమించి ముందుకు పోతాం. ఈసారి మా లక్ష్యం ఒకటే, నరేంద్ర మోదీ గారు 400 సీట్ల పైన గెలవాలి, అందులో పాలమూరు సీటు కూడా ఉండాలని కోరుకుంటున్నాం. మీ అందరితో కూడా నా ఒకటే రిక్వెస్ట్, మీరందరూ కూడా దయచేసి ఈసారి మా పార్టీకి మీ కుటుంబ సమేతంగా ఓట్లేసి మీ బంధుమిత్రులకు అందరూ కూడా చెప్పి దేశం కోసం, అభివృద్ధి కోసం, ప్రపంచ దేశాల్లో నంబర్ 1 ఆర్థిక వ్యవస్థ కావడానికి మీ సహకారం కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. జై భారత్.